హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీ ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ అయితే తెప్పిస్తున్నాను. నా సొంత వెహికల్స్ అంటూ ఏమీ ఉండవు. ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. హర్యానా, యూపీ ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ క్యాష్ కట్టి మనం వెహికల్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కావాలంటే ఫైనాన్స్ అనేది వస్తుంది. ట్యాక్స్ కట్టుకుని మార్చుకోవాల్సి వస్తుంది. ట్యాక్స్ అనేది అది వెహికల్ ఇన్వాయిస్ అమౌంట్ని బట్టి, వెహికల్ మోడల్ని బట్టి, ఇన్వాయిస్ అమౌంట్ని బట్టి ట్యాక్స్ అనేది పడుతుందండి. ట్యాక్స్ కట్టుకుని అక్కడ మార్చుకున్న తర్వాత మనకు కావాలంటే ఫైనాన్స్ అనేది వస్తుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను జరుగుతుందండి. Toyota Innova Crysta 2.4G version vehicle అండి. 2020 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2023 నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 94,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మూడు టైర్లు వచ్చేసి 80 to 90% అనేది, ఒక టైర్ వచ్చేసి ఒక వీక్ ఉంది, దాన్ని అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్లో చెక్ చేసుకోవచ్చు. BS6 variant అండి. యాడ్ బ్లూ పోసుకోవాల్సి వస్తుంది వెహికల్కి. BS6 variant. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుందండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవు. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకున్నారు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ ఇక్కడ స్టీరింగ్ కింద ఒకటి, మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 94,400 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్ కూడా. ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ ఇచ్చిందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ ఇచ్చింది. ఇది మనకి మనం వెహికల్ డెలివరీ తీసుకునేటప్పుడు మనకి గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. 6+1 7 seater vehicle, bucket seats అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకున్నా కూడా 80% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదండి. Toyota Innova Crysta 2.4 G version vehicle అండి.
अगर जो जाने आने में लगेगा, अगर स्कूटी खड़ी होगी तो जल्दी चला जाऊँ।
చూసుకోండి, బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company line సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది.
नवरत्न चल रहा ना, तो तू कश्मीरी गेट में क्या कर रहा है?
వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది.
बनाएगा क्या?
ఈ టైర్ ఒకటి కొద్దిగా వీక్ అవుతుందండి. ఈ టైర్ అయితే మనం వేయించుకోవాల్సి వస్తుంది.
ठीक।
చూసుకోవచ్చు అండి, సీల్ కూడా చూసుకోవచ్చు. ఇది రా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4 G version vehicle, diesel version, manual transmission vehicle అండి. 2022 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2023 నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 94,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మూడు టైర్లు వచ్చేసి 80 to 90% ఉన్నాయండి. ఒక టైర్ వచ్చేసి మనం మార్చుకోవాల్సి వస్తుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్లు కానీ అప్రాన్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ ఇచ్చిందండి. దాన్ని మనకు చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. అది తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయండి. 6+1 7 seater vehicle.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 14,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 14,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.